సెప్టెంబర్ మాసంలో బుధుడు సూర్యుడి రాశి అయిన సింహరాశిలోకి వెళ్తున్నాడు. సెప్టెంబర్ 4వ తేదీన బుధుడు సింహరాశిలోకి ప్రవేశిస్తాడు. మూడు రాశుల వారికి అదృష్టం. సెప్టెంబర్ నెలలో బుధుడు, శుక్రుడు, కుజుడు గ్రహాల కీలక మార్పులు సంభవిస్తున్నాయి. అయితే బుధుడి శుభస్థానాల కారణంగా ముఖ్యంగా మూడు రాశుల వారికి అదృష్టాన్ని తెస్తుంది. మరి ఆ రాశులు ఏమిటో ప్రస్తుతం మనం తెలుసుకుందాం. మేషరాశి. బుధగ్రహ సంచారం కారణంగా మేషరాశి జాతకులకు శుభ ఫలితాలు వస్తాయి. మేషరాశి జాతకులకు ఆదాయం పెరుగుతుంది. తల్లిదండ్రుల నుండి సంపద వస్తుంది. ఈ సమయంలో మేషరాశి జాతకులకు కళలు, సంగీతం పట్ల ఆసక్తి పెరుగుతుంది. సంతానం నుంచి శుభవార్తలు వింటారు. ఉద్యోగాలు చేసేవారు శుభవార్తలు వింటారు. వస్తుయోగం, వాహన యోగం కలుగుతుంది. మేషరాశి వారికి ఈ సమయం నిజంగా అదృష్ట సమయం. మిథున రాశి. బుధగ్రహం సంచారం కారణంగా మిథున రాశి వారు సంతోషంగా జీవిస్తారు. మిథున రాశి జాతకులు ఈ సమయంలో తల్లిదండ్రుల నుండి మద్దతు పొందుతారు. ఈ సమయంలో ఆదాయం పెరుగుతుంది. ఉద్యోగంలోనూ పురోగతి కనిపిస్తుంది. విద్యాపరమైన పనులు ఆహ్లాదకరమైన ఫలితాలను ఇస్తాయి. సంతానంలోనూ సంతోషం పెరుగుతుంది. అనుకున్న పనులన్నీ పూర్తవుతాయి. సింహరాశి. బుధగ్రహ సంచారం కారణంగా సింహరాశి జాతకులకు కలిసొస్తుంది. సింహరాశి జాతకులు ఈ సమయంలో ఉద్యోగ వ్యాపార రంగంలో గణనీయమైన పురోగభివృద్ధి సాధిస్తారు. సింహరాశి వారికి అధికారుల సహకారం లభిస్తుంది. ఆదాయ వనరులు పెరుగుతాయి. స్థాన మార్పులు కూడా జరిగే అవకాశం ఉంటుంది. ఈ సమయం సింహరాశి వారికి నిజంగా శుభ సమయం.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.